త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు దౌర్జన్యము, ఆయన అహంకారము, ఆయన వేల కోట్లు డబ్బు సంపాదించిన అనే ఒక అహంతో ప్రతిపక్షాలను కానీ, పత్రికల వాళ్ళను కానీ, విలేకరులను కానీ, లాస్ట్కు ఓటేసిన ప్రజలను కానీ దౌర్జన్యమే ఎజెండాగా పెట్టుకున్నాడు. దానికి ఉదాహరణ, ఫస్ట్ ఉదాహరణ ఎస్ఐ హైమావతి గారి పైన జరిగిన దాడి. కడప ఎస్పీ గారి దగ్గరికి పోయి మట్కా, క్రికెట్టు, గ్యాంబ్లింగు, ఇసుక, గంజాయి, దొంగ నోట్లు, ఇతరత్ర అసాంఘిక కార్యక్రమాలు ఏవి చేసే వాళ్ళు ఉన్నా కూడా ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి దగ్గర నుంచి ఫోన్ రాదని ఒక డ్రామా అల్లిచ్చి ఎస్పీ గారి దగ్గరికి పోయి చెప్పొచ్చినాడు. మరి ఒక బీసీ మహిళ ఎస్ఐ పైన ఇసుక మాఫియాకు సంబంధించిన వ్యక్తులు దాడి చేస్తే, ఇంతవరకు దాడి చేస్తే ఆ నిందితుల్ని పోలీసులు పట్టుకోలే. ఏ నేరం చేయకపోయినా, ఏ తప్పు చేయకపోయినా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నేను ప్రశ్నిస్తానా అని చెప్పి నా మీద కక్షతో తప్పుడు కేసు పెడితే ఆరు టీములు వేసినాం ప్రవీణ్ రెడ్డి కోసం వెతికేదానికి అంటాడు. మరి ఒక ఎస్ఐని కొడితే, సాటి ఉద్యోగస్తురాల్ని కొడితే ఈ ఆరు టీములకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎందుకు ఆ నిందితులు పట్టుకోలేకపోతున్నారు? కారణం దీని వెనకాల బిగ్ బాస్, అసాంఘిక కార్యక్రమాలకు బిగ్ బాస్ అయినటువంటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఒక ఎస్ఐ బీసీ మహిళను కొడితే కనీసం ముందరికి వచ్చి కూడా అధికార పార్టీ నాయకులు ఎవరు కూడా దాన్ని ఖండించలేదంటే దీని వెనకాల అధికార పార్టీ నాయకుల సపోర్ట్ ఉందనేసి ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి అరాచక పాలనకు ఇది నిదర్శనం. రెండవది, ఇర్ఫాన్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలరు విందు పెట్టి అసమ్మతి వర్గం తన తన దగ్గరికి రాకుండా ఇన్ని రోజుల నుంచి అసమ్మతి వర్గంలో ఉంటున్నారని చెప్పేసి ఆ కౌన్సిలర్లు వాళ్ళు సరే మీటింగ్ వాళ్ళ అజెండా ఏందో, వాళ్ళు ఎందుకు కలిసినారో రాజకీయంగా నేను మాట్లాడట్లే, నేను దాని మీద విమర్శించడం లేదు. కారణం ఏంటంటే కలుసుకున్న వ్యక్తులకు తెలుసు, కలుసుకున్న వాళ్ళు ఏం చర్చింటారో వాళ్ళకు తెలుసు తప్ప మీడియా వాళ్ళకో బయట ప్రతిపక్షాలకో మాకు తెలియదు.
మరి వాళ్ళు అక్కడ మీటింగ్ అయితే ఆంధ్రజ్యోతి పత్రిక మీ ఆఫీస్ మీద, తర్వాత ఈనాడు పేపర్ను మీద, ఈనాడు సంస్థల మీద ఎమ్మెల్యే అవాక్కులు చవాక్కులు పాల్తా తన రౌడీయిజం, తన మార్క్ రౌడీ పాలనకు నిదర్శనంగా ఇక్కడి నుంచి ఇరవై ముప్పై బండ్లేసి కడపకు పంపించినాడు. నేను అడుగుతాను ఎమ్మెల్యే గారిని, ప్రస్తుత ఎమ్మెల్యే గారిని, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఆ ఫోటోలు ఎవరు బయటికి పంపించినారు? అసలు ఆ ఫోటోలు తీసింది ఎవరు? ఆ ఫోటోలు తీసింది అక్కడికి వచ్చిన వాళ్ళు విందు ఏర్పాటు చేసిన వాళ్ళు. ఆ ఫోటోలు ఎవరికి ఎవరికి పంపించినారు? కడపలో ఉండే డెస్క్కో మీడియా వాళ్ళకు పంపించినారు. మీడియా వాళ్ళు పేపర్లో రాసినారు ఏమని? అసమ్మతి వర్గం సంబంధించి బీటలు వారుతున్న రాచమల్లు కోట అని నిజం రాసినారు. సరే, నీకు నచ్చలే, ప్రెస్ మీట్ పెట్టి ఖండించు. డిన్నర్ ఇచ్చిన ఇర్ఫాన్ను పిలుచుకొచ్చి కూర్చోబెట్టి ఖండించు. చిప్పగిరి ప్రసాద్ అన్నాడు ఉన్నాడు ఫోటోలో, ఆయనతో ఖండించు. లేకపోతే అక్కడ ఉండే వాళ్ళను ఎట్లాగూ నువ్వు నీ అధికార బలము, నీ రౌడీయిజం ఉపయోగించి బెదిరించి వాళ్ళతో ఖండిస్తావు. మరి ఇర్ఫాన్ ఇప్పటికి రెండు రోజులైంది, మొబైల్ స్విచ్ ఆఫ్ అంట, ఆయన ఎక్కడికి పోయినాడో తెలియదు. అంటే ఎవరి బెదిరింపులు? మీ బెదిరింపులు ఉంటేనే కదా. దీంట్లో పత్రికల వాళ్ళ, మీడియా వాళ్ళ తప్పేందో ఎమ్మెల్యే గారు చెప్పాలి. మరి నీ కోటలు బీటలు వారినాయని రాస్తానే అంత ఉలిక్కి పడతావు. జగన్మోహన్ రెడ్డి గారు నీకు టికెట్ అనే అభద్రతా భావంతో ఉలిక్కి పడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను కాదు, నేను ప్రార్థిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రొద్దుటూరు ప్రజలు ప్రార్థిస్తున్నారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు టికెట్ మార్చాకు, రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ఇస్తే ఒక్కసారి ఆయన అహంకారాన్ని దించి ఆయనకు ఓటమి చూపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇంకా దాన్ని కూడా ఆపుతావా? మరి నేను అడుగుతానా ఎమ్మెల్యే గారిని, సాక్షి పేపర్లో Varada versus Praveen, Lingareddy versus Praveen అని రాపించినావు ఆర్టికల్స్. సరే నువ్వు రాపిలే, నీది కాదు పేపరు, సాక్షి పేపర్లో రాసినారు. ఏ రోజైనా ప్రొద్దుటూరు ప్రజలు ఒక్కటి గమనించండి, రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ప్రవీణ్కు ఉండే తేడా చెప్తున్నా. నా మీద సాక్షి పేపర్లో చేయని గొడవలకు నా మీద ఇండ్ల మీద మనుషులను పంపించిన రోజు నుంచి నీ సాక్షిలో నువ్వు రాసినావు, వరద ఇంటూ ప్రవీణ్ అని పెట్టినావు. ఏనాడైనా వరదరాజురెడ్డి గారు కానీ నేను కానీ ఎక్కడైనా బహిరంగంగా ఒక మాట అనుకున్నామా? మాకు ఆయనకు ఏమన్నా గొడవలు జరిగినాయా? అసలుకు నీకేం సంబంధం? ఆ పేపర్లో వచ్చింది. మరి తేడా గమనించండి, మేము ఎవ్వరము కూడా సాక్షి ఆఫీస్ కాడిపోయి మేము ధర్నా చేయలేదే, సాక్షి పేపర్ ఆఫీసులు కాడిపోయి మేము పేపర్లు కాల్చి ధర్నా చేయలేదే.
మరి మా పైన రాస్తే మేము ఎందుకు మౌనంగా ఉన్నామంటే ప్రజలకు అన్నీ తెలుసు. మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రజలకు తెలుసు, రాస్తే రాసుకుంటారు పేపర్లో, నిజమేందో ప్రజలకు తెలుస్తుంది. లేదు తప్పుడు రాత వచ్చింది, ఇర్ఫాన్తో ప్రెస్ మీట్ పెట్టించి చెప్పిండాల ఈ వాటికి చెప్పాలే. నీ కోటలు బీటలు వాడితే మీడియా వాళ్ళని మాట్లాడితే ఏంది కరెక్టా ఇది? నువ్వు ఎక్కడ ఎక్కడ రాంగ్ మెసేజ్, ఎక్కడ ప్రజలకు నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు? మీడియా అనేది వెరీ క్లియర్గా నువ్వు తెలుసుకో రాచమల్లు ప్రసాద్ రెడ్డి. నేను చెప్పినా రాస్తారు, నువ్వు చెప్పినా రాస్తారు, రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే రాస్తారు. సరే, ఒకవేళ వాళ్ళు రాసిన దాంట్లో ఏదైనా మసాలా వేసి తప్పు రాస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రెస్ మీట్ పెట్టి ఖండించు. అయ్యా ఇదో మీ పేపర్లో ఇది వచ్చింది, ఇదో మా ఇర్ఫాన్ పక్కన పెట్టుకొని, ఇదో మా ఇర్ఫాను డిన్నర్ ఇచ్చింది దీనికి కాదు లేకపోతే దీనికి అని. ఒక్కటి ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి, అక్కడ ఉండేవాళ్ళు గన ఫోటోలు తీసి బయటికి పంపించకపోతే ఫోటోలు మీడియా వాళ్ళకి ఎట్లొచ్చినాయి? అక్కడ ఉండేవాళ్ళు మీడియా వాళ్ళకే పంపించినారు. ఏమని చెప్పి పంపించినారు? నీ మీద అసమ్మతితో అక్కడ ఏకమైనారు. కారణం ఏంది? నీ అహంకారపూరితంగా వాళ్ళకు నువ్వేం పనులు చేయలేదనో, వాళ్ళకు విలువ వేయలేదనో, వాళ్ళు నీకు టికెట్ వద్దనో, అది రాజకీయం, ఎవరి నిర్ణయం వాళ్ళు. అంటే పత్రికలకు స్వేచ్ఛ ఉండకూడదు, నీకు సరిపోకపోతే వైకాపాల కౌన్సిలర్లు డిన్నర్లు పెట్టుకోకూడదు. నేను మళ్ళా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను, కేవలం రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి వల్లనే ప్రొద్దుటూరులో శాంతి లేకుండా పోతాంది. ఎస్ఐని కొడితే నో పోలీస్. ఇరవై ఇరవై ఐదు వెహికల్ వేసుకొని ఒక జిల్లా కేంద్రానికి పత్రికా ఆఫీస్ ముందర ధర్నా చేయనికి పోతా అంటే నో పోలీస్. చెయ్యని నేరానికి నేను ఏ తప్పు చేయకపోయినా మా తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తల్ని ట్రబుల్ మ్యాంగ్లర్స్ అంట. ఏ కేసులు లేకపోయినా పొద్దున స్టేషన్కి రాండి అంటారు, సాయంత్రం వరకు పెట్టుకుంటారు. ఇది నిజంగా నేను అడుగుతున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, మీకు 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 ఎలా ఇలా చేయబుద్ధి అవుతుంది? ఆ పక్కన దాడులు చేస్తా అంటే పోలీస్ ఆఫీసర్ను పట్టుకోలేకపోయిన వాళ్ళు ట్రబుల్ మేకర్స్ అని పిలుస్తున్నారు. దయచేసి అన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కన్నా రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో ఏ కేసుల్లో లేకపోయినా వాళ్ళని కన్నా స్టేషన్ల కాడికి పిలిస్తే ఆ స్టేషన్ల దగ్గరికి నేనే వచ్చి ధర్నా కూర్చుంటా. ఏ తప్పు ఏ నేరం చేయకపోతే ఎందుకు పిలుస్తారు? నందం సుబ్బయ్య మర్డర్ కేసులో ఉండే వాళ్ళని పిలిచారు, రమేష్ యాదవ్ను చంపుతామని పిలిచిన వాళ్ళని బెదిరి రమేష్ యాదవ్ కూడా నిన్ను చంపుతామని బెదిరించిన వాళ్ళని పిలిచారు, మమ్మల్ని ఏదైనా చేస్తామని బెదిరించారు, విలేకరులకు ఫోన్లు చేసి తిట్టి విలేకరులను మున్సిపల్ ఆఫీస్కి వస్తే తిట్టి బెదిరించిన వాళ్ళని పిలిచారు. ట్రబుల్ మ్యాంగ్లర్స్ వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఏ కేసు లేని కార్యకర్తల? ఇది రాచమల్లు ప్రసాద్ రెడ్డి. నిజంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ఓటమి భయం పట్టుకొని దిక్కు తెలియక డెవలప్మెంట్ గురించి మాట్లాడదామనే నేను లాస్ట్ గత రెండు మూడు ప్రెస్ మీట్లో పలకడు. నూట యాభై కోట్ల ఆస్తి నీకు ఎట్లొచ్చింది, ట్యాక్స్ కట్టినావా, దాని మీద చర్చకు రా అంటే రాడు. మళ్ళా కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఐదు సంవత్సరాల సువర్ణ అవకాశాన్ని పోగొట్టినాడు. మళ్ళీ ఇందాక ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీలో నలుగురికి ఎవరికి టికెట్ వచ్చినా నన్ను ఓడించండి, నేనే అభ్యర్థిని, తెలుగుదేశం వాళ్ళు చెప్పగలరా అని మీరు అడిగినారంట ఎమ్మెల్యే గారు. ఎస్, నేను చెప్తానా, తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసేది నేనే, నీకు అభ్యర్థిని నేనే. నువ్వు ధర్మయుద్ధం చేసినా అధర్మ యుద్ధం చేసినా, నువ్వు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టినా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకులు అందరము, కార్యకర్తలము, నాయకులు అందరము కలిసి నిన్ను మాజీ ఎమ్మెల్యేని చేస్తాం. త్వరలో నువ్వు మాజీ ఎమ్మెల్యే కాబోతున్నావు. కారణం ఏంటంటే సువర్ణ అవకాశం పోగొట్టినావు. ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాడా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వాలని చెప్పేసి ప్రార్థనలు చేయండి. ప్రొద్దుటూరు నియోజకవర్గం అన్ని కులాల మతాల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికే టికెట్ ఇవ్వాలి. ఆయన ప్రొద్దుటూరు ప్రజలు ఆయనను ఓడించి ఎప్పుడెప్పుడు చూపియాలని ఉవ్విళ్ళూగుతున్నారు. ఆ కోరిక ప్రొద్దుటూరు ప్రజల కోరిక నెరవేరాలని చెప్పేసి నేను కూడా భగవంతుని ప్రార్థిస్తానా. మళ్ళా చెప్తానా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి, నువ్వు కత్తిని నమ్ముకుంటాండావు, చాలా తప్పు అది. అదే కత్తి నెక్స్ట్ మీరు ఆ కత్తికి బలవుతారు. కత్తిని నమ్ముకునే వ్యక్తి కత్తికే బలవుతాడు. దయచేసి ప్రేమ, ఆప్యాయత, అనురాగంతో ఉండండి, ప్రేమించండి. రీసెంట్గా ఈ మధ్యన మాట్లాడతారంట, ఒక విలేకరిని ఎవరినో ఒకరిని ఒక విలేకరికి ఏదో ఒకటి చేసే తప్పక వీళ్ళు సెట్ కారని. ఏం చేస్తారు మీరు? నాకు తెలియక అడుగుతా. ఎప్పుడు కూడా ధర్మమే గెలుస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా మంచి వైపే ఉంటాడు. ఇచ్చిన అవకాశం దేవుడు, ప్రజలు ఇచ్చిన అవకాశం కోల్పోయినారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి నీకు పోటీ చేసే తెలుగుదేశం నుంచి నేనే అని చెబుతూ, సువర్ణ అవకాశం వదులుకున్నావు, మళ్ళా అవకాశం నీకు రాదు, మాజీ ఎమ్మెల్యే అవుతావు.